ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ గురించి వేళ్ల మీద లెక్క పెట్టే కొన్ని సంఘటనలు జరిగితే దాని మీద ఆవేశంతో ఊగిపోవడం గురించి, పిల్లలు మహిళల మీద అఘాయిత్యాల గురించి, కొన్ని దాడుల గురించి ఏవైనా వేళ్ల మీద లెక్క పెట్టేటి ఉంటే, అండ్ యువతకు ఉపాధి గురించి జనసేన అధ్యక్షుడు హోదాలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు ఉన్నాయి చూశారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు అబ్బో చాలామంది చెవుల్లో మారుమోగుతూ ఉంటాయి. సరే, అధికారంలోకి వచ్చారు. ఆశ్చర్యకరం ఏంటి అంటే పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటల్లో ఆవేశానికి మించి వందింతలు ఇప్పుడు జరుగుతూ ఉన్న పూర్తి ఒక మౌనమునిగా పవన్ కళ్యాణ్ తయారయ్యారు చూశారు. జనానికి, నెటిజన్స్కి చాలా మటుకు విసుగు విసుగు వచ్చేసింది. ఈ నెల 35 రోజుల్లోనే చాలా విసుగు వచ్చేసి వాళ్ళ రివర్స్లో ట్రోలింగ్ చేస్తున్నారు. థ్యాంక్స్ పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు thanks అండి, మీరు మాటలకు చేతలకు ఎంత తేడా ఉంటుందో చూపించారు. పదే పదే ఇంతకుముందు విధ్వంసం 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 అంటే మేము కూడా నమ్మినాం, కానీ అసలైన విధ్వంసం ఏంటో అరాచకం ఏంటో ఇప్పుడు కనిపిస్తూ ఉంది. ఓ మీ ఆవేశంలో నిజం ఉంటుంది అనుకున్నాం, కానీ మీ ఆవేశంలో ఎంత గొప్ప నిజం ఉందో ఇప్పుడు మా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అయ్యా పవన్ కళ్యాణ్ గారు thanks అయ్యా. అరాచకం అంటే ఎట్లుంటుందో, అకృత్యాలంటే ఎట్లుంటాయో, అప్పుల సృష్టి అంటే ఎట్లుంటుందో ఈ 35 రోజుల్లోనే మీ సర్కార్ మాకు తెలియపరిచిందయ్యా, థ్యాంక్స్ అయ్యా పవన్ కళ్యాణ్ అని చెప్పి నెట్టింట పోస్టులు పెద్ద ఎత్తున దర్శనమిస్తూ ఉన్నాయి. అంతేకాదు అయ్యా పవన్ కళ్యాణ్ గారు, వాలంటీర్లు సంఘ విద్రోహ శక్తులకు అమ్మేసిన 33,000 మందిని మళ్ళీ తీసుకొని వస్తురు. ఇప్పుడైతే 2 వారాలు అవుతుందయ్యా, 5వ తరగతి చదివే బాలిక దారుణమైన అకృత్యానికి బలైపోయి ఎక్కడా పడేశారో తెలియదు, కనీసం ఆ జాడ కూడా లేదు. ఆ జాడ కనిపెట్టి కనీసం దాని మీద దృష్టి పెట్టి ఆ పనాన చేయ. 33,000 మందిని తర్వాత పిలుచుకొని వస్తారు, 33,000 మందిని తర్వాత పిలుచుకొని వస్తారు. మీ మాటల్లో ఆవేశం చూసి అధికారం వస్తే ఎన్ని అద్భుతాలు మా కళ్ళ ముందు కనిపిస్తాయి అని చెప్పి మేము అనుకున్నాం, కానీ గొప్ప గొప్ప అద్భుతాలు కనిపిస్తూ ఉన్నాయి. నోరు కూడా విప్పలేనటువంటి, నోరు కూడా తెరిచి ఉప ముఖ్యమంత్రిగా కనీసం బాధ్యతగా కూడా ఫీల్ అవ్వాలని మిమ్మల్ని చూసి నిజంగానే చాలా గర్వపడాలయా, నిజంగానే గర్వపడాలి అని చెప్పి నెటిజన్లు పెద్ద ఎత్తున నిజమేగా, అరే ఈయన సినిమాలో సూపర్ మ్యాన్ లాగా అక్కడికి వెళ్ళి ఆపడం పక్కన పెట్టండి, కనీసం ఒక బాధ్యత ఫీల్ అవ్వలేకపోతున్నారు, ఒక పశ్చాత్తాపడలేకపోతున్నారు, ఒక కుటుంబాన్ని వెళ్ళి పరామర్శించలేకపోతున్నారు, నోరు తెరిచి మాటలు మాట్లాడలేకపోతున్నారు.
అవును, ఫస్ట్ పాయింట్అవుట్ చేయాల్సింది ఈయన నుంచే మొదలెట్టాలి. ఎందుకంటే ఈయన ప్రదర్శించిన ఆవేశం అట్లాంటిది. మరి మొత్తం మీద మాటలు, నా మాటలకు నా చేతలకు ఎంత గొప్ప కనెక్టివిటీ ఉంటుందో అని ఆయన కూడా ఆయనను అభిమానించే వాళ్ళను కూడా అంటే వాళ్ళకు కూడా తెలియజెప్తూ ఉన్నందుకు నిజంగానే కృతజ్ఞతలు చెప్పాలేమో. మనం చాలాసార్లు చెప్పాం, పవన్ కళ్యాణ్ గారి మాటలు మాత్రం చాలా పొడుగు ఉంటాయి, చేతలు మాత్రం ఏముండవని. ఇప్పుడు నిరూపితం కాలేదా? ఒక్క అంశం మీద ఆయన వీటి మీద పశ్చాత్తాపడ్డారా? ఒక్క కుటుంబాన్ని పరామర్శించారా? ఇన్ని జరిగితే ఏటికి పోయింది ఆవేశం? ఏటికి పోయింది ఆవేశం? కాకలు ఎత్తుకెళ్ళాయా? ఎవరైనా అడుగుతారు కదా, ఎవరైనా అడుగుతారు కదా, బాబోయ్ పవన్ కళ్యాణ్ చాలా నిజాలు తెలిసాయి నీ వల్ల, సంతోషం సార్ సంతోషం అని చెప్పి రివర్స్లో ట్రోల్ చేస్తూ thank చెప్తున్నారు.